Welcome to Namitha News. ఉపాధి హామీకి మోడీ తూట్లు పొడిచారని ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు సిపిఐ ఆధ్వర్యంలో నిరసన. గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంను మార్పు చేస్తూ విబీజీ రామ్జీ అనే పేరు మార్చి కేంద్రం మరో కొత్త పథకంను రూపకల్పనకు చట్టం చేయడంతో దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతంలోని ఉపాధి హామీ కూలీల కడుపులో విధంగా నున్న చట్టాన్ని చాలా మేరకు సంస్థల కూలీల కుటుంబాలకు నష్టం వస్తదని వ్యాఖ్యానిస్తూ మదనపల్లి మున్సిపల్ కార్యాలయం వద్ద మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని గాంధీకి ఘన నివాళులర్పించి సామూహిక నిరసన వ్యక్తం చేశారు.
పొట్ట కొట్టే.
ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి, మండల కార్యదర్శి రెడ్డి శేఖర్, పట్టణ కార్యదర్శి మాధవ్, ఏఐటియుసి సీనియర్ నాయకులు మస్తాన్, ఏఐటియుసి పట్టణ కార్యదర్శి తిరుమలప్ప, దేవ చంద్రశేఖర్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఈ పథకాన్ని తీసుకొస్తే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వికసిత భారత్ పేరుతో ఆ పథకం పైన దాడి చేస్తూ కేంద్రం నుంచి తొంభై శాతం నిధులు వేచించి రాష్ట్రాల నుంచి పది శాతం నిధులు వేచించి పెట్టినటువంటి ఈ చట్టానికి తూట్లు పొడిచే విధంగా నలభై శాతం రాష్ట్రాలపైన భారం పెట్టి అరవై శాతమే మేము ఇస్తామని ఈ పథకాన్ని, ఈ చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో సామూహిక నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని, పాత పద్ధతిలోనే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయాలని, ఈ ప్రభుత్వం కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం నిధులు తగ్గిస్తూ వచ్చి జనాభాకు ప్రాతిపాదిక పైన దాదాపు రెండు లక్షల పైచిలుకు కోట్లు కేటాయిస్తుంటే వాటిని ఫస్ట్ మొదటి సంవత్సరంలో రెండు వేల పద్నాలుగులో వాటికి సంబంధించి నలభై కోట్లు తగ్గించింది, తర్వాత అరవై కోట్లు తగ్గి తగ్గించింది, ఇప్పుడు దాదాపు తొంభై కోట్ల దాకా తగ్గించి వీటిని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కూలీలను ఆదుకునేటువంటి ఈ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కమ్యూనిస్ట్ పార్టీ గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ గారి విగ్రహం ముందు నిరసన తెలియజేయడం జరిగింది.